నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్ లీలా మహల్ రోడ్లో జీన్స్ కార్నర్ రెడీమేడ్ షోరూమ్ను మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీన్స్ కార్నర్ మంచి డిజైన్లతో రూపొందించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం అభినందనీయమని మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ చెప్పారు. అన్ని వర్గాల ప్రజలకు మంచి నాణ్యమైన వస్త్రాలను అందించే జీన్స్ కార్నర్ అధినేత హజరత్ నాయుడు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని ఆయన అన్నారు. ప్రారంభ ఆఫర్ కింద 100 రూపాయలకి షర్ట్ను అందిస్తున్నామని, అలాగే 79 రూపాయలకి టీ షర్ట్ను అందిస్తున్నామని వివరించారు. జీన్స్ కార్నర్ అధినేత హజరత్ మాట్లాడుతూ విద్యార్థుల, యువతలను దృష్టిలో ఉంచుకొని అనేక ఆఫర్లు తీసుకొచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇలియాస్, షేక్ ఉస్మాన్, చాబు, హాజీ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా మార్కెట్ విలువ అయితే 1500 నుంచి 2000 వరకు ఉంది. జీన్స్ కార్నర్లో కేవలం 750 రూపాయలకే మీకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ప్రైస్ కంటే ఇది సహజం కాదు. ఇది ఈయన ఈరోజు ఓపెనింగ్ ఒక్క రోజు మాత్రమే ఈ రేటు. మీరే ఇమాజినేషన్ చేయండి.
Full
అది ఓన్లీ వన్ జీన్స్ కార్నర్ మన హజరత్ నాయుడు గారికే ఇది సాధ్యం అంతే. ఆయన ఏమంటే ఎప్పటి నుంచి కూడా స్టూడెంట్స్కి మేము మంచి ఆఫర్ ఇవ్వాలా, ఇదే తపన. చాలా బాగుంది.
99
99 రూపీస్, 99 రూపాయలు, 100 రూపాయలు కూడా కాదు. నమ్ముతున్నారా ఈ ధరకి?
ఆశ్చర్యంగా ఉంది.
Wow wow wow
99 rupees. ఈరోజు ఒక్కరోజు
only one day offer. Salman Khan బర్త్డేకి, అతని బర్త్డేకి ఎన్ని ఇయర్స్ ఉందో అంత ఆఫర్ ఇస్తాడనమాట. 79, 59 ఇయర్స్ అనుకోండి. ఇప్పుడు వచ్చేది 59 ఇయర్స్ అయింది. 59 ఇయర్స్కి 59 అంటే 59% అనమాట. ఆ విధంగా బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ జీన్స్ క్లాత్తో కార్గో ప్యాంట్ ఇచ్చి ఈ రేట్స్ ఇంకా అందరు స్టూడెంట్స్ కానీ చూస్తే ఇంకా అంతే, అందరు ఇక్కడ వచ్చేయాల్సిందే జీన్స్ కార్నర్కి. బ్యూటిఫుల్ అండి.
490.
మీరు
ఇది ఓన్లీ 499.
499, ఇది 499 అంట. ఇది చాలా ఉంది బ్యూటిఫుల్. ఈరోజు విఆర్సి సెంటర్ కాడ జీన్స్ కార్నర్, మీరు ప్రతి ఒక్కరికి ఇది నోటెడ్ షాప్. ఇది ఈరోజు ఇక్కడ ఓపెన్ మళ్ళా అంటే రీఓపెనింగ్ చేశారు. బ్రహ్మాండంగా సెట్టింగ్, 3 ఫ్లోర్స్లో ఫుల్ క్లాతింగ్, స్టూడెంట్స్ కోసం ఎంత మంచి వాతావరణం ఉందంటే మీకు టీ షర్ట్స్ అయితే కానీ, జీన్స్ ప్యాంట్స్ అయితే కానీ, ప్రతి ఒక్కటి స్టూడెంట్స్కి కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ ఏ డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైస్ అనమాట. నెల్లూరులో ఇంతవరకు ఫ్యాక్టరీ ప్రైస్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మీరు వచ్చి ఓపెన్గా ఛాలెంజ్గా చూసుకోవచ్చు. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ వీళ్ళు జస్ట్ మీరు ఇది ఇమాజినేషన్ చేయండి, 99 రూపాయలు. మీరే ఇమాజినేషన్ చేయండి, అసలు ఇది సాధ్యమా? ఇంకా ఇదే విధంగా చెప్పుకుంటా పోతే ఈరోజు బెస్ట్ ఆఫర్ అనేది ఓపెనింగ్కి మీకు 99 రూపీస్ కూడా షర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పండగలకు కానీ, ఏదన్నా అక్కడి రోజు కానీ ఆ రోజు మీకు ఖచ్చితంగా ఆఫర్లు నడుస్తుంటాయి. ఇక్కడ మార్కెట్లో ఈ ప్రైస్ అయితే కానీ ఎక్కడ రాదు. ప్రతి ఒక్క స్టూడెంట్స్ గమనించాల్సింది ఏంటంటే మీరు కొనుగోలు చేయకముందు ఒక్కసారి జీన్స్ కార్నర్కి విఆర్సి సెంటర్ కాడ వచ్చి ప్రైజెస్ చూడండి. ఎందుకంటే మనం డబ్బులు ఎవరికైతే ఫ్రీగా రావు, ఎంతెంత కష్టపడందనే ఊరికని రావు. సో ఇటువంటి పక్షంలో మీరు ఏదో ఆన్లైన్లో కూర్చుని ఇంట్లో ఏదో చూసేసుకుని మేము వచ్చే స్టాక్ వేరేది వస్తుంది, క్లాత్ ఏ క్లాత్ ఉంటుందో అటువంటి ఏం మోసపోకుండా మీరు ఒక్కసారి జీన్స్ కార్నర్ విఆర్సి సెంటర్లో వచ్చేసి ఈ ప్రైజెస్ చూడండి, అసలు మోడల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. నేను చూస్తుంటే నాకే వండర్గా ఉంది. ప్రతి ఒక్క ఐటము డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్తో తీసుకోవడం జరిగింది కాబట్టి ఇతనికి ఆ సాధ్యం అవుతుంది ఆ రేట్ ఇవ్వడానికి. సామాన్యంగా ఎవరు కూడా ఏ షాప్ వాళ్ళైనా కానీ కొద్దిగా పోయి ఆ డిస్ట్రిబ్యూటర్ కాడ ఎవరైతే హోల్సేలర్ ఉంటారో ఆ షాప్ కాడ పోయి కొద్ది కొద్దిగా వాళ్ళకి సరిపోయినంత స్టాక్ తెచ్చుకుంటారు. ఇతను అట్ట కాదు, ఈ షాప్ ఎదురుగానే ఇంకో షాప్ ఉంది ఫ్యాక్టరీ అవుట్లెట్ అని. ఆడ కూడా చూడండి మీరు ఆ స్టాక్ కానీ ఆ వెరైటీ కానీ ఊరికనే పేరు రాలేదు మన హజరత్ గారికి. ఏమంటే ఆయన ఇచ్చే ధర, ఆయన నీతి నిజాయితీగా ఉంటారు, ఎవరికి కూడా చిన్న పెద్ద లేకుండా మర్యాదగా పలకరిస్తారు. దేవుడు అతను ఎప్పుడు చల్లగా చూడాలా, ఇటువంటి బ్రాంచ్లు ఆయన అన్ని చోట్ల పెట్టాలని నా మనసారా ఇది ఫుల్ హార్ట్స్తో చెప్తున్నానండి. బాగా సక్సెస్ అవ్వాలైనా. అదేవిధంగా అసలు ఈ ఆఫర్లు ప్రతి ఒక్క స్టూడెంట్లు వినియోగించుకోండి. ఆఫర్ పెట్టినప్పుడే గమనించుకోవాలి, ఎప్పుడు కూడా పోయి మనం అరే చూసి ఆ రోజు కొనలేకపోయామే అని ఆ బాధపడకుండా ఒక్కసారి జీన్స్ కార్నర్లో వచ్చి మీరు మొత్తం వెరైటీ చూడండి. 3 ఫ్లోర్స్లో కూడా మీరు అలసిపోవాలా, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓకే అండి.
బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ. ఇది నెల్లూరు ప్రజలకి మాకు తెలిసిందే. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇంకా 3 ఫ్లోర్లు పెట్టి మన హజరత్ అన్న ఇంకా వచ్చే కస్టమర్లకి, స్టూడెంట్స్కి నేను వీలైనంత తక్కువ ధరకే ఇవ్వాలని డైరెక్ట్ ఫ్యాక్టరీ కాడ వెళ్ళి వాళ్ళతో ఒక మంచి ప్రైస్ తెచ్చుకొని తక్కువ ఆదాయం, మంచి క్వాలిటీ, మంచి వస్తువు అందిస్తున్నారు. 99కే ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వస్తుంది, 79కే టీ షర్ట్లు వస్తున్నాయి. ఇటువంటి ఆఫర్ నేను ఎక్కడ చూడలా, ఈ జీన్స్ కౌంటర్కే సాధ్యమైంది. సో నెల్లూరు ప్రజలు, ఇక్కడ నెల్లూరులో ఉండే స్టూడెంట్స్ అందరూ ఒక్కసారి వేరే దగ్గర వెళ్ళే ముందర జీన్స్ కౌంటర్కి రండి. మీరు కొనక్కర్లేదు, చూడండి, ఫస్ట్ కంపేర్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఇంకా జీన్స్ కౌంటర్కి మీరు అలవాటు పడిపోతారు. సో జీన్స్ కౌంటర్కి రండి, విచ్చేయండి, క్వాలిటీ చూసి ఖచ్చితంగా మా హజరత్ నాయుడు సార్కి సపోర్ట్ చేయండి. Thank you అండి.
జీన్స్ కార్నర్ 10 ఇయర్స్ అండి. నేను చిన్న షాప్ నుంచి మా బాసు ప్రతి ఓపెనింగ్కి వచ్చి నన్ను చిన్న షాప్ నుంచి పెద్ద షాపు దాదాపుగా అంచెలంచెలుగా మా బాస్ గారు ఈరోజు ఇంటి డిజైన్ కూడా మా బాబు మా సార్ బాబు గారే మొత్తం దగ్గరుండి మొత్తం డిజైన్లు కూడా బ్రహ్మాండంగా మనకి ఇంటర్ అంతా చేశారు. ఆయన వల్ల ఈరోజు మనం ఈ జీన్స్ కార్నర్ అంటే నాకు 10 ఏళ్ళ నుంచి ఎప్పుడు ఆయన సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది. ఆయన సపోర్ట్ వల్ల ఈరోజు మనకు జీన్స్ కార్నర్ నేను ఎంతగా చేయగలిగే సెంటర్లో 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని అయిపోయింది. మా బాస్ గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటానండి. ఆయన వల్ల మేము బాగుండి నేను ఒక 30 మెంబర్స్ ఎంప్లాయీస్ని పెట్టుకొని తక్కువ రేట్లకి లీస్ట్ ప్రైజ్కి చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మా బాస్ ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.